Welcome to my channel Koustubam.
బ్రతుకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత మాత్రం ఉండాలి. బాధ్యత లేకపోతే నీకు, నీ కుటుంబానికే కాదు, దేశానికి కూడా ప్రమాదమే. ఆయుధాల్లాంటివి మంచివైతే జీవితాన్ని పైకి లేపుతాయి. చెడ్డవైతే పైకి లేచిన జీవితాన్ని కూడా కింద పడవేస్తాయి. దేశంలో మొట్టమొదటి అవినీతిపరుడు ఓటరు. వాడు బాగుపడితే గాని దేశం బాగుపడదు. ఇతరుల బ్రతుకులకు కన్నం పెట్టి గుడికెళ్ళి దేవునికి దండం పెడితే మాత్రం పుణ్యం ఎలా వస్తుంది? మన ముఖం చూడాలంటే అద్దం చూసుకోవాలి. వేరొకరి మనసు చూడాలంటే అర్థం చేసుకోవాలి. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. మనకు జరిగేవన్నీ మన చేతుల్లో ఉండవు, కానీ మనం చేసేవన్నీ మన చేతుల్లోనే ఉంటాయి.
Thanks for watching. Like, share and subscribe my channel.